నా కోసం భరించి, నా పాపము క్షమించి, నన్ను నీలా మార్చుటకు కల్వరిలో మరణించి, ప్రేమించే ప్రేమామయుడా, ప్రేమకు పరిమితమేది? కృప చూపి కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయ్యా నన్నెంతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయ్యా నాపై కృప చూపుటకు. కష్టాల కడలిలో కన్నీటిలో ఎలలో కన్నీరు తుడుచావు, నన్నాదరించావు. కష్టాల కడలిలో కన్నీటిలో ఎలలో కన్నీరు తుడిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడిచిన ఇడువను ఎడబాయనని నా తోడై నిలిచావు. నీ ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితమేది? కృప చూపి కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూ
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. చాలా మంచిది. మరి చక్కటి పాటను పాడి వినిపించినటువంటి కృపమ్మ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరలా ఇంకా ఎవరైనా మరి మీలో పాడాలని ఆసక్తి ఉంటే మరి దయచేసి సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరి ఇంకెవరైనా ఉన్నారండి ప్రత్యేకమైనటువంటి పాట? మరి బయట నుంచి కానీ ఆయా సంఘాల నుంచి కానీ వచ్చిన వారు ఎవరైనా ఉంటే జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ కువైట్ వారు ఒక ప్రత్యేకమైనటువంటి పాటను పాడాలని ఆహ్వానిస్తూ ఉన్నాం. స్టెల్లా సిస్టర్స్ నుండి రోజ్లిన్. క్రిస్మస్ కాబట్టి ఇక్కడికి వచ్చి పాడాలి.
తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. బంగారమును సంబ్రాణియు బోలంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సంబ్రాణియు బోలంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను ఘనపరచి పొగిడాములే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోకరక్షణ ఆనందమే, స్తోత్రార్పణే మారారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అన్నింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. చాలా మంచిది. మరొకరు ఎవరైనా మరి ప్రత్యేకమైనటువంటి పాటకి సమయం ఇస్తున్నాం. సహోదరి హెప్సిబా హెప్సిబా వచ్చి ప్రత్యేకమైనటువంటి పాటను పాడుతుంది. మరి కొద్ది క్షణాల్లో మరి యొక్క క్రిస్మస్ ఆనందాన్ని పురస్కరించుకొని మరి క్రిస్మస్ సంతోషాన్ని మనం ఆనందిస్తూ మరి దేవుని సన్నిధిలో మనం ముందుకు కొనసాగుదాం. ఈ లోపల మరి ఆహ్వానించబడిన వారు మీలో ఎవరైనా మరి ఒకవేళ దూరం నుంచి వచ్చినట్లయితే క్రిందనే ఏర్పాటు చేయబడినటువంటి మరి ఆ విందుని, ప్రేమ విందుని స్వీకరించి దయతో పైకి వచ్చి కూర్చోవాలని ప్రభునామంలో మీకు మనవి చేస్తున్నాను. అలాగే హెష్బోన్ సంఘం వారు, అలాగే షిలోహు సంఘం నుండి, అలాగే ఇతర ఆహ్వానించబడినటువంటి వారు, మరి మీలో ఎవరైనా ఉంటే మరి దయతో వెళ్ళి మీకు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రేమ విందుని స్వీకరించి మరలా తిరిగి మరి దేవుని యొక్క క్రిస్మస్ ఆరాధనలోనికి రావాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి పాట మరి సహోదరి హెప్సీబా పాడి వినిపిస్తుంది. ఆ తదుపరి మరొకరికి మాత్రం అవకాశం ఉంటుంది. మరి ఎవరైనా మీలో ఉంటే చాలా మంచిది. ఓకేనమ్మా, నేను అంటే మన సంఘం కాబట్టి మన షిలోహు సంఘం ఎదుటి వారికి ఇద్దాం, దయచేసి గమనించాలని ప్రభునామంలో నేను మీకు మనవి చేస్తున్నాను. మరి సిద్ధపడి ఉండండి. సమయం ఉంటే తప్పకుండా మరి పాడేవారు ఉన్నారు కనుక నేను ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ మెచ్చిన అందాల తారా, అవనికి తెచ్చెను వెలుగుల మేడా. అందరూ మెచ్చిన అందాల తారా, అవనికి తెచ్చెను వెలుగుల మేడా. Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందరూ మెచ్చిన అందాల తార, అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. సృష్టికర్తయే మరియ తనయుడై పశుల పాకలో పరుండినాడు. సృష్టికర్తయే మరియ తనయుడై పశుల పాకలో పరుండినాడు. నీతి జీవితం నీవు కోరగా నీకై రక్షణ తెచ్చినాడు. నీతి జీవితం నీవు కోరగా నీకై రక్షణ తెచ్చినాడు. నీకై రక్షణ తెచ్చినాడు.
Christmas happy Christmas, happy happy Christmas, Christmas merry Christmas, merry merry Christmas. Oh Christmas happy Christmas, happy happy Christmas, Christmas merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. ఇంటిని విడిచి తిరిగిన నాకై ఎదురు చూపుల చూచినాడు. ఇంటిని విడిచి తిరిగిన నాకై ఎదురు చూపుల చూచిన తప్పును తెలిసి తిరిగి రాగా క్షమించి కృప చూపినాడు, ఎన్నో వరములు ఇచ్చినాడు. Christmas happy Christmas, happy happy Christmas, Christmas merry Christmas, merry merry Christmas. Oh Christmas happy Christmas, happy happy Christmas, Christmas merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. పాత దినములు క్రొత్తవి చేసి నీలో జీవము నింపుతాడు. పాత దినములు క్రొత్తవి చేసి నీలో జీవము నింపుతాడు. కటిక చీకటి వేకువ కాగా అంబరమందు సంబరమాయే. కటిక చీకటి వేకువ కాగా అంబరమందు సంబరమాయే. హృదయమునందు హాయి నేడు. Christmas happy Christmas, happy happy Christmas, Christmas merry Christmas, merry merry Christmas. Oh Christmas happy Christmas, happy happy Christmas, Christmas, Merry Christmas, Merry Merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందరూ మెచ్చిన అవనికి తెచ్చెను వెలుగుల మేడ.